మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే మట్ట రాగమయి మండిపడ్డారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రజలకు అందే సంక్షేమ ఫలాలను చూసి రచ్చ చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అన్ని విధాలుగా విజయం సాధిస్తుందని అన్నారు.
మన సండ్ర వెంకట వీరయ్య గారితో నిన్న మేము సుతిమెత్తగా వారిని హెచ్చరించడం జరిగింది. ఇకనైనా ఆయన పద్ధతి మార్చుకొని ఆయన చెప్పే అవాస్తవాలు అసత్యాలు మానుకొని కొంచెం నిజాయితీగా ఉండమని నిన్న మేము మీ మీ సాక్షిగా అభ్యర్థించడం జరిగింది. అయినా కూడా అస్సలు ఆయన తగ్గేదే లేదని మళ్ళీ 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 చెప్పినయే చెప్పి మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ లాస్ట్ ఆయన అజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఆయన ఎమ్మెల్యే అనుకుంటున్నట్టున్నారు. ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే నేనే, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి అండి నా పేరు, దయచేసి గుర్తుంచుకోండి. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది అనమాట రివర్స్ లో. ఆయన చేసినవన్నీ ఆయన మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని చెప్పుకుంటున్నారు అనమాట. క్రికెట్, బెట్టింగ్, కోడి పందాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా అవన్నీ మళ్ళీ మర్చిపోలేక వాటి నుంచి వచ్చే కమిషన్స్ ఇప్పుడు అందక గిలగిలాడిపోతున్నట్టున్నారు. కనుక మరి ఇవాళ చెప్తా ఉన్నారు, దయచేసి ఇకనైనా మీ పద్ధతి మార్చుకోకపోతే ఈ చేసిన అక్రమాలన్నీ రుజువులు మా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఎందుకులే ఇంకా అనేసి మేము ఆగుతున్నాము. ఒక సాఫ్ట్ కార్నర్ తోటి బయట పెడితే మీ పరువు పోతుంది, మీ అనుచరుల పరువులు పోతాయి.